కర్షక లోకానికి నమస్కారం. వర్షాధార వ్యవసాయ భారతానికి నిర్దేశపదం రైతు రథానికి స్వాగతం. ఉభయ రాష్ట్రాల రైతులు ఖరీఫ్ రబీ సీజన్లలో విస్తారంగా పండించే నూనె గింజల పంట వేరుశనగ. నీటి వసతిని బట్టి అనంతపురం, మహబూబ్ నగర్ జిల్లాల రైతులు ఈ ఆరుతడి పంటను సాగు చేస్తుంటారు. సంప్రదాయ విధానంలో విత్తన పరిమాణం, నాట్లు, కలుపు, కూలీల ఖర్చు కలుపుకొని ఎకరాకు 20,000 రూపాయల పెట్టుబడి అవుతుంది. రసాయనాల వినియోగం వల్ల చీడపీడల సమస్య ఎక్కువ. అంతంత మాత్రంగా చేతికొచ్చిన దిగుబడులకు రేట్లు ఆశాజనకంగా లేకపోవడం వల్ల రైతులు నష్టపోతున్నారు. ఈ కష్ట నష్టాలను ఏళ్లుగా అనుభవిస్తున్న ఆదరణ రామకృష్ణ ప్రకృతి వ్యవసాయానికి మళ్లారు. దిగుబడులు ఆశాజనకంగా ఉన్న ఖర్చుల నియంత్రణలో భాగంగా సాగు విధానాన్ని సంస్కరించాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా రబీలో బోదెలపై వేరుశనగ సాగును చేపట్టారు. విత్తన పరిమాణం 60% తగ్గడం సహా కలుపు సమస్యను అధిగమించారు. డ్రిప్ ద్వారా నీటి పొదుపు యాజమాన్యంతో నాణ్యమైన దిగుబడులను సాధించనున్నారు ఈయన. వేరుశనక్కాయల నాణ్యతను చూసిన రామకృష్ణ ఇకపై మిగతా రైతులు బోదెలపైనే పండించాలని సిఫారసు చేస్తున్నారు.
ఉభయ రాష్ట్రాల రైతులు ఖరీఫ్, రబీ సీజన్లలో విస్తారంగా పండించే నూనె గింజల పంట వేరుశెనగ. నీటి వసతిని బట్టి అనంతపురం, మహబూబ్నగర్ జిల్లాల రైతులు ఈ ఆరుతడి పంటను సాగు చేస్తూ ఉంటారు. సాంప్రదాయ విధానంలో విత్తన పరిమాణం, నాట్లు, కలుపు, కూలీల ఖర్చు కలుపుకుని ఎకరాకు 20,000 రూపాయల పెట్టుబడి అవుతుంది. రసాయనాల వినియోగం వల్ల చీడపీడల సమస్య ఎక్కువ. అంతంత మాత్రంగా చేతికొచ్చిన దిగుబడులకు రేట్లు ఆశాజనకంగా లేకపోవటం వల్ల రైతులు నష్టపోతున్నారు. ఈ కష్టనష్టాలను ఏళ్లుగా అనుభవిస్తున్న ఆదరణ రామకృష్ణ ప్రకృతి వ్యవసాయానికి మళ్లారు. దిగుబడులు ఆశాజనకంగా ఉన్నా ఖర్చుల నియంత్రణలో భాగంగా సాగు విధానాన్ని సంస్కరించాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా రబీలో బోదెలపై వేరుశెనగ సాగును చేపట్టారు. విత్తన పరిమాణం 60% తగ్గడం సహా కలుపు సమస్యను అధిగమించారు. డ్రిప్ ద్వారా నీటి పొదుపు యాజమాన్యంతో నాణ్యమైన దిగుబడులను సాధించనున్నారు ఆదరణ రామకృష్ణ. వేరుశెనక్కాయల నాణ్యతను చూసిన రామకృష్ణ ఇకపై మిగతా రైతులు బోదెలపైనే పండించాలని సిఫార్సు చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వేరుశెనగ సాగుకు పెట్టింది పేరు సువిశాలమైన అనంతపురం జిల్లా. కత్తిగట్టిన ప్రకృతి, రైతుల నైపుణ్యలేమి, యాజమాన్యంలో అవగాహన రాహిత్యం వెరసి అనంత రైతుల కష్టం నేలపాలవుతోంది.
ఈ విషయాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న రామకృష్ణ సాగు సంస్కరణలకు నడుం బిగించారు. తమ 130 ఎకరాల ఆదరణ సమీకృత వ్యవసాయ క్షేత్రంలో 8 ఏళ్లుగా ప్రయోగాలు చేయనారంభించారు. రసాయనాలకు దూరంగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో ఆహార, ఉద్యాన పంటలతో పాటు పట్టుపురుగులను పెంచుతున్నారు. సాధారణంగా ఇసుకతో కూడిన గరప నేలలు, చల్కా, ఎర్రగరప నేలల్లో సాంప్రదాయంగా వేరుశెనగను పండించటం ఆనవాయితీ. ఈ విధానంలో దిగుబడులు అంత ఆశాజనకంగా లేవనే ఉద్దేశ్యంతో బోదె పద్ధతిలో ప్రయోగాత్మకంగా సాగు చేశారు. ఈ విధానంలో ఎకరాకు 40 కేజీల విత్తనం సరిపోయింది. బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన పల్లి గింజలను నాటారు. గాలి, వెలుతురు సమయానుకూలంగా వీస్తూ ఉండడం వల్ల చీడపీడల సమస్య తగ్గింది. కలుపు సమస్య లేదు. డ్రిప్ ద్వారానే పొదుపుగా నీరు, ఎరువులు అందించటం వల్ల ఎకరాకు 40 నుంచి 45 క్వింటాళ్ల దిగుబడి చేతికొచ్చే అవకాశముందని రామకృష్ణ చెప్తున్నారు. రసాయనాలతో పండించినప్పుడు 20,000 మిగలడం గగనమయ్యే పరిస్థితి నుంచి 1,00,000 రూపాయలు ఆర్జించే అవకాశం ఎత్తుమళ్లతో సాధ్యమంటున్న ఆదరణ రామకృష్ణతో అనంతపురం జిల్లా రైతు రథం ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి.
అనంతపురం జిల్లా వాతావరణ పరిస్థితులు, ఇక్కడున్న నేలలు అనుగుణంగా వర్షాధారంతో పాటు నీటి తడుల కింద విస్తారంగా సాగు చేసే పంటల్లో వేరుశనగ పంట చాలా ప్రధానమైంది. అయితే గుజరాత్ తర్వాత అత్యధిక విస్తీర్ణంలో వేరుశనగ పంట అనంతపురం జిల్లాలో సాగు అవుతున్నప్పటికీ ఇప్పుడు మారిన ఆధునిక వ్యవసాయ పద్ధతులు, అంటే వేరుశనగ సాగులో కూడా అనేక నూతన పద్ధతులను అవలంబిస్తూ అధిక దిగుబడులు సాధించడానికి, రెండోది పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవడానికి రైతాంగం ఆ దిశగా అడుగులు వేస్తుంది. అయితే దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో పండిస్తున్న పంటలు, ఆ పంటల సాగు పద్ధతులు, వాటి విధానాలను తెలుసుకొని వాటిని తమ వ్యవసాయ పరిశోధనా క్షేత్రంలో ఏదైతే ఉందో ఇక్కడ సాగు చేసి వాటిని ఫలాలను, అంటే దిగుబడితో పాటు సాగు పద్ధతిలో ఎలాంటి నష్టాలున్నాయి లేకుంటే లాభాలున్నాయి, వాటిని అన్నింటినీ కూడా స్వయంగా తెలుసుకోవడానికి ఆదరణ ప్రకృతి పాడి పంట ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ఇప్పుడు అనంతపురం జిల్లాలో రైతాంగానికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈ రబీ కాలంలో ఈ బెడ్ మీద సాగు చేసే వేరుశనగ పంట సాగు వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, రెండోది సాగు పద్ధతుల్లో కూడా అంటే పెట్టుబడిలో ఎలాంటి అంటే తగ్గించుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయనే వివరాలను మనము ఈ ఆదరణ పాడి పంట ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ఆదర్శ రైతు రామకృష్ణ మన మధ్య ఉన్నారు. ఆ రామకృష్ణ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామకృష్ణ గారు చెప్పండి, ఈరోజు మన అనంతపురం జిల్లాలో విస్తారంగా సాగు చేసే పంట ఏదైతే ఖరీఫ్లో ఉందో అది వేరుశనగ పంట. రబీలో కూడా ఈ విత్తనానికి సంబంధించి తిరిగి ఖరీఫ్లో విత్తనం వేసుకోవడానికి రబీ కింద ఎక్కువగా వేరుశనగ విత్తనం సాగు చేస్తుంటారు. మరి ఇప్పుడు గతంలో సాగు చేస్తున్న పద్ధతులకి ఇప్పుడు మీరు ఏదైతే ఈ వినూత్న పద్ధతిలో బెడ్ మీద సాగు చేసే పద్ధతుల్లో తేడాలు ఏంటి? అసలు ఒక ఎకరానికి విత్తనం మనము గొర్రు ద్వారా సాగు చేయడం కానీ, లేదంటే మడక ద్వారా సాలలో సాగు చేయడానికి కానీ, బెడ్ మీద సాగు చేయడానికి, ఈ మూడు మార్గాల్లో ఉన్న వ్యత్యాసాలు ఏంటి? విత్తనంలో తేడా ఎంత ఉంది అసలు?
ముఖ్యంగా అనంతపురం జిల్లాలో వేరుశెనగ అనేది ప్రధాన వర్షాధార పంట. చాలామంది రైతులు ఇక్కడ వేరుశెనగ తప్పితే మిగతాది వేది వేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇటువంటి వేరుశెనగ పంటలో మనకు మొదట సేద్యపు దుక్కుల నుంచి పంట కోసేంత వరకు కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవసాయం వేరుశెనగ పంట అయింది. విత్తన ఖర్చు దాదాపుగా 100 రూపాయలు కేజీ విత్తనము అయితే 70 నుంచి 80 కేజీల విత్తనం ఎకరాకు ఇత్తుతారండి ఇక్కడ. అంటే దాని ప్రకారం 8,000 అవుతుంది. ఇంకా సాగు ఖర్చులు అన్నీ కలుపుకొని సాగు ఖర్చులు 2,000 మినిమం అయితే 10,000, మళ్ళీ కలుపు తీసేది ఎక్కువ ఉంటుంది. దాదాపుగా 20,000 రూపాయలు పంట అయిపోయే లోపల ఎకరా ఖర్చు ఉంటుంది. తీరా చూస్తే పంట అయిన తర్వాత ఒక చెట్టుకి 10 కాయలు 15 కాయలు ఎకరాకు దాదాపుగా వస్తే మహా అంటే ఈ ప్యాకెట్ 1,500 రూపాయలు అట్లా ఉంచి 2,000 మ్యాక్సిమం పోతూ ఉంది. అట్లా మనకు 20 ప్యాకెట్లు వేస్తే 40 రూపాయలు ఖర్చు, 20 రూపాయలు పోతే 20 రూపాయలు కూడా మిగలట్లేదు. సో దానివల్ల చాలామంది రైతులు నష్టపోతున్నారు. దానికి ప్రత్యామ్నాయ పంటల వైపు ఆలోచించడం ఒకటి, ఇంకా ఏదైనా వేరుశెనగ పంటలో ఇంకా వినూత్నంగా ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో మా ఆదరణ పాడి పంట ప్రకృతి వ్యవసాయ కేంద్రంలో మేము ఒక ఆలోచనతో చేసింది ఏంటంటే, తక్కువ నీటితో డ్రిప్ ద్వారా బాగా బాగా వచ్చి దిగుబడి పెరిగే విధంగా, గాలి వెలుతురు పోయే విధంగా ఈ బెడ్ మీద విత్తనాలు ఎక్కువ కాకోకుండా మనము నాటే పద్ధతిలో ఒక వినూత్నమైన కార్యక్రమం, వినూత్నమైన పంట పండించడం జరిగింది వేరుశెనగలో. మాకు ఇక్కడ ఈ దీంట్లో ఏంటంటే బెడ్ రైజ్ చేసుకుంటాము. అది ఒకటి అంతర పంటగా రబీలో మేము చీనీ చెంటలో వేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తే మాకు ఇప్పుడు మా పొలంలోనిది ఈ చెట్టు, ఒక చెట్టు దాదాపు 100 కాయలు కాసింది. మేప కూడా, పశువు మేప కూడా ఎంత ఎత్తు పెరిగిందో, మేప కూడా డ్రిప్పులోనే ఒక లీటర్ మాత్రమే పరిచాము, బెడ్ అంతా నానింది. సో దానివల్ల మాకు దిగుబడి కూడా మామూలుగా 100 సేర్లు రబీలో 100 కేజీలు వేస్తారండి, 100 సేర్లు విత్తనాలు వేస్తారు. 100 సేర్లు విత్తనాలు అంటే 10,000 రూపాయలు విత్తనానికి. కానీ ఇక్కడ మేము ఈ పద్ధతిలో, ఈ బెడ్ మీద విత్తనాలు పెట్టే పద్ధతిలో కేవలము 40 కేజీలు మాత్రమే, 40 సేర్లు మాత్రమే పడినాయి. ఒకటి ఇత్తేది ఒకటే లేబరు అవసరం ఉంటుంది, అంత తప్పితే మిగతాది రాదు. లేబరు కలుపు తీసేది కూడా పెద్దదిగా ఉంటుంది, అంటే మధ్యలో గ్యాప్లో మనము ఎద్దులతో సేద్యం చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కలుపు తీసే ఖర్చు అక్కడ తగ్గుతుంది. ఒకవేళ విత్తన బెడ్ మీద లూజు ఉంటుంది కాబట్టి కాయలు ఇట్లా ఈ విధంగా కాసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక చెట్టు చూస్తే దాదాపుగా 100 కాయలు ఉన్నాయి. సో ఆ ప్రకారం చూస్తే మనం ఎక్కువ వేసినా కూడా ఉపయోగం లేదనేది నా ఆలోచన.
అంటే ముఖ్యంగా చెప్పండి, ఏదైతే అంటే నాణ్యతలో కూడా అంటే సాధారణ పంట సాగు పద్ధతుల్లోనూ ఈ బెడ్ మీద చేసే సాగు పద్ధతుల్లో వచ్చే దిగుబడి ఏదైతే ఉంటుందో నాణ్యతలో కూడా ఏమైనా తేడాలు ఉండొచ్చా అసలు?
నాణ్యత పరంగా చూసినా కూడా దీంట్లో సైజు, కాయ, ఇంకోటి కుళ్ళు, వేరు కుళ్ళు తెగులు వచ్చే ఆకాశం లేదండి. దీంట్లో ముఖ్యంగా నీళ్ళ వల్ల ఈ మన గాలి వెలుతురు వస్తుంది కాబట్టి కాయలు ఎక్కువ దాంట్లో కుళ్ళు తెగులు, వేరు కుళ్ళు తెగులు రావడము, చెట్టు చనిపోవడం ఎక్కువ జరుగుతుంటుంది మా ఆ పంటలో అయితే. ఎందుకంటే గాలి పోయే ఆస్కారం లేకుండా ఎక్కడైనా గ్యాప్ లేకుండా వేస్తారండి. రబీలో మరీ అధ్వానంగా, అంటే ఎండల కాలం అని చెప్పేసి నూరేస్తారు. కానీ ఇక్కడ మేము చూసింది తెగులు అనేది వేరుకుళ్ళు తెగులు అనేది కలుక్కోకుండా బాగా చెట్టు గ్రోత్ కూడా మీరు వేరే పంట మీరు పక్కన చూస్తే మామూలు వేసిన దానికి ఇంత గ్రోత్, ఇంత ఎత్తు పెరగదండి చెంకాయ. మనకు ఇప్పుడు పశువులకి ఇది చాలా ఖరీదైన ఇది పాడరు, మంచి మేత కాబట్టి గొర్రెలకు పశువులకు మాకు ఎట్లా గొర్రెలు మేకలు ఉన్నాయి, సో వాటికి ఆ విధంగా కూడా మనకు ఆదాయం వచ్చి దాదాపుగా ఇది చాలా లాభదాయకమైన పంటగా మాకైతే అనిపించింది.
రబీలో మనము స్ప్రింక్లర్ల కింద కాలువల ద్వారాను ఇట్లా పంట పండిస్తుంటాము. ఇప్పుడు ఈ బెడ్ మీదే మీరు మరి దీంట్లో కూడా మరి డ్రిప్ వేశారు.
అవును
అంటే ఇప్పుడు నీటి యాజమాన్యం అంటే నీటి వనరులు అంటే తక్కువ ఉన్నా కూడా ఈ బెడ్ మీద మనం ఎక్కువ పంట తీసుకోవడానికి ఒక అవకాశం ఉందా?
అవును అవును. మామూలుగా ఈ గ్రౌండ్ నట్ను పారే పద్ధతి ఒకటి, స్ప్రింక్లర్స్ ఒకటి మామూలుగా రైతులు ఆచరించేది. కానీ స్ప్రింక్లర్ పద్ధతిలో చాలా కష్టం ఉందండి. ఎందుకంటే మళ్ళీ 3 గంటలకు ఒకసారి మార్చాలా, లేబర్ ఉండాలా, ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ దీంట్లో బెడ్ మీద ఒక లాటర్ వేసేస్తే కరెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీళ్ళు పోతుంటాయి, మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు కరెంటు పోయినప్పుడు ఆఫ్ అవుతూ ఉంటుంది. ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా మనము నీళ్ళు ఇవ్వడం ద్వారా బెడ్ నానుతుంది. ఎందుకంటే బెడ్ అంటేనే బెడ్ మెత్తగా ఉంటుంది, నానుతుంది బాగా. నానుతున్న వల్ల ఊడలు కూడా లోపలికి దిగి ఎక్కువ కాయలు కావడానికి ఆస్కారం ఉంటుంది.
ఇది వినూత్నంగా సాగు చేశారు. ముఖ్యంగా మీరు గతంలో సాగు పద్ధతులు కూడా ఈ వేరుశనగలో మీరు రబీలో చూశారు.
చూశాను.
మరి ఈ రోగాల విషయంలో, ఆ చీడపీడల విషయంలో ఎలాంటి మార్పు గమనించారు ఈ బెడ్ పద్ధతిలోను మామూలు సాధారణంగా మనం విత్తడం వల్ల?
అవును. మేము ఇంతకుముందు తెలియక ఉన్నప్పుడు మేము 100 కేజీల విత్తనాలు ఎకరాకు వేసి పండించిన వాటికి ఇప్పుడు తేడా ఏంటంటే, మాకు అప్పటికి చాలా రోగాలు వచ్చేది. ఇక్కడ వేరుకుళ్ళు తెగులు కానీ, ఇంకోటి కానీ, గ్రోత్ కానీ, కాయ కానీ ఎక్కువ వచ్చేది కాదు. నేను మొదటి కూడా ప్రకృతి వ్యవసాయంలో నేను మొదటి నుంచి కూడా మాకు ఎక్కువ విత్తనాలు కానీ, ఎక్కువ మందంగా కానీ ఇవన్నీ మాకు ప్రకృతి వ్యవసాయంలో నాకు పాటించకూడదు అనుకుంటున్నాము. ఆ విధంగానే ఏ పంటకైనా గాలి వెలుతురు తగలాలి. ఎక్కువ విత్తనం ఎక్కువ అవసరం కంటే ఎక్కువ విత్తనాలు ఉపయోగం లేనిదే, తక్కువ కూడా ఉపయోగం లేనిదే. తక్కువ వేస్తే కలుపుకు మనకు ఆస్కారం ఇచ్చినట్లు. మామూలుగా విత్తనం కలుపు వచ్చిందంటే అక్కడ విత్తనం పడలేదని అర్థం. సో ఆ రెండింటికి సమపాలు చేస్తూ విత్తనం పెట్టడం ద్వారా బెత్తుడు బెత్తుడు మన గ్యాప్తో బెడ్ మీద మనం కూలోళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి బెత్తుడు బెత్తుడు గ్యాప్తో మనం విత్తనాలు పెట్టడం ద్వారా కలుపు రాకోకుండా ఈ చెట్టు కవర్ అయిపోయి కలుపు రాకోకుండా మనం ఈ పద్ధతిలో కలుపు కాపాడినట్లు అవుతుంది. సో మిగతా పంటల్లో అయితే కలుపు రాకుండా చేస్తారు, కానీ గాలి గాలి పోకపోవడము, ఎండ తగులుకోవడం కారణంగా రోగాలు ఎక్కువై మందులు ఎక్కువ పెట్టిన పరిస్థితి. మాకంటే ప్రకృతి వ్యవసాయంలో మందులు కొట్టుకోకుండా చూసుకోవాలనే కాన్సెప్ట్లోనే ఇది మాకు ఉపయోగపడింది. ఇది ముందు రోగాలు రాకుండా కాపాడుకోవాలి. రోగాలు రాకుండా ఉండాలంటే గాలి వెలుతురు ఉండాలి, గాలి బాటలు ఉండాలి, సూర్యరశ్మి తగలాల. కాబట్టి అది మాకు ప్రకృతి వ్యవసాయంలోనే ఇది భాగంగా అనుకున్నాం కాబట్టి అది ఇక్కడ బాగా సక్సెస్ అయింది. రెండు విధాలుగా పనిచేస్తుంది. రోగాలు రావు ఒకటి, పంట మనకు మిగతా పంటలతో పోల్చుకుంటే మిగతా మామూలుగా ఎక్కువ విత్తనాలు వేసే పంటతో కంటే ఈ పంటకి ఏం తక్కువేం కాదు. శ్రమ తక్కువ, నీటి ఆదా తక్కువ, నీటి ఆదా కూడా అవుతుంది. కాబట్టి ఇది చాలా లాభదాయకంగా నేను భావిస్తున్నా.
ఇది పరిస్థితి. ఏదైతే మనము సాగు పద్ధతుల్లో వినూత్న ఆలోచనలకు అనుగుణంగా వాటి పాటించడం వల్ల మనం పెట్టుబడి తగ్గించుకోవచ్చు. అందులో భాగంగానే ఈరోజు వేరుశెనగ పంటను సాగు చేసే విషయంలో ముఖ్యంగా మనం గమనించాల్సింది సూర్యరశ్మి తగలడంతో పాటు గాలి వెలుతురు బాగా తగిలినప్పుడే పంటకు రోగాలు కానీ చీడపీడలు కానీ ఆశించవు. దాంతోపాటు బెడ్ వ్యవసాయం చేయడం వల్ల భూమి ఎప్పుడు కూడా లూజ్గా ఉండడం వల్ల ఏదైతే ఉందో దాంట్లో విత్తనం తొందరగా కానీ, రెండోది నాణ్యత కాయ సైజు పెరగడానికి కానీ కూడా అవకాశాలు ఉన్నాయి. దానికి తోడు ఈ మొక్క ఏదైతే ఏపుగా పెరగడం వల్ల కూడా మరింత మనకి పశుగ్రాసం కూడా అందే అవకాశం ఉంది. ఇలాంటి లాభాలు కూడా ఉన్నాయి. అయితే అంతర పంటగా సాగు చేసే నీటి యాజమాన్య పద్ధతిలో కూడా పోలిస్తే, అంటే సాధారణ సాగు పద్ధతుల్లో కంటే కూడా ఈ డ్రిప్ వల్ల బెడ్ మీద చేయడం వల్ల కూడా తక్కువ నీటి వనరులతోనే ఎక్కువ దిగుబడులు, అధిక దిగుబడులు, నాణ్యమైన దిగుబడులను సాధించవచ్చు. అందులోనూ ఎలాంటి చీడపీడలకి రోగాలకి అవకాశం లేని ఒక దిగుబడి మన చేతికి అందే అవకాశం ఉంది. దీనికన్నా కూడా ఎక్కువ మన వర్షాధారంతో పాటు మనం నీటి తడుల కింద పండించే పంటలో కూడా ఈ విత్తనం ఏదైతే ఉందో ఎక్కువ మొత్తంలో మనము పెట్టడం వల్ల కూడా మనకి దిగుబడి తగ్గే అవకాశం ఉంది. అయితే ఏదైతే ఈ బెడ్ మీద సాగు చేసే పద్ధతిలో విత్తనం తగ్గించుకోవడంతో పాటు అధిక దిగుబడులు, నాణ్యమైన పంట దిగుబడులను తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది. ఇది చాలా మేలైన రకము. అందుకోసమనే సేంద్రియ వ్యవసాయంతో, ప్రకృతి వ్యవసాయంతోనే మేము దీన్ని ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. దీనిలోనే ఈరోజు ఎక్కువ దిగుబడిని సాధించడానికి అవకాశం కలిగిందని చెప్పి రామకృష్ణ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో రవిచంద్ర, AP 24/7, Anantapuram.